నేను కోరుతున్నాను. ఇక విశ్రాంతి చాలు, సిగ్గుపడొద్దు. ఎందుకంటే ఎవరు శాశ్వతం కాదు. అట్లా అనుకున్నప్పుడు ఉమ్మడి రాష్ట్రం చాలామంది ముఖ్యమంత్రులు చేశారు. ఎన్టీ రామారావు గారు లాంటి వాళ్ళు ఓడిపోయారు. అందువలన అసెంబ్లీకి రావాలి, ఈ ప్రజల సమస్యలు పట్టించుకోవాలి. ఇక్కడున్న మంత్రి గారు కూడా రావాలి, పొన్నం ప్రభాకర్ గారు వచ్చి దీన్ని చూడాలి. అదేవిధంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుని వెళ్ళాలి. సందర్భం అవకాశం దొరికితే ముఖ్యమంత్రి గారు, ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు కూడా ఈ ప్రాంతానికి రావాలి, వచ్చి చూడాలి. ఎందువల్లంటే భవిష్యత్తులో నిర్వాసితులు ఎవరైనా సరే ఇటువంటి ఇబ్బంది జరగకూడదు. ఇవాళ అనేక అంశాలపైన ఫామ్ హౌస్ల పేరుతో, మన ఫార్మాసిటీయో లేదా ఇంకో పేరుతోనో ఇంకో పేరుతోనో నిర్వాసితులు అవుతున్నారు. ఈ నిర్వాసితులు పడుతున్న ఇబ్బందులు మరొక నిర్వాసితులు పడకుండా ఉండాలంటే వాళ్ళు వచ్చి ఇక్కడ చూడాలి. ఈ అన్ని అంశాలపైన ఇవాళ పరిశీలన చేయడానికి మా రాష్ట్ర జిల్లా కమ్యూనిస్ట్ పార్టీల నాయకత్వంలో మేము అందరం ఇక్కడికి వచ్చాము. ఈ అంశాలపైన ఖచ్చితంగా ప్రభుత్వ దృష్టికి మేము తీసుకుని వెళ్తాం. అసెంబ్లీలో కూడా అవకాశం దొరికితే ఈ అంశాలను ప్రస్తావన చేస్తాం. నిర్వాసితులకు స్పష్టమైన విధానం ఉండాలి. వాళ్ళు ఏమైనా భూములు కోల్పోతే ఆ భూములకు ప్రత్యామ్నాయ భూములే చూపెట్టాలి తప్పితే తీసుకెళ్ళి ఎక్కడో పడేసి మీరు ఇచ్చే డబ్బులు కూడా ఇంతవరకు పూర్తిగా వేయకుండా దిక్కుమాలినటువంటి దిక్కులేని వాళ్ళుగా చేయకూడదు. దానిపైన కూడా మేము పోరాటం చేస్తామని తెలియజేస్తూ, మల్లన్న సాగర్ ఇంకొక విశేషం ఏంటంటే ఇక్కడ పన్నెండు గ్రామాలు పద్నాలుగు గ్రామాలు వస్తే వాళ్ళకి ఆ ఊరి మీద ఉన్నటువంటి సెంటిమెంట్, ఆ ఊరి మీద ఉన్నటువంటి మమకారం ఎలాంటిదంటే ఇక్కడ మొత్తం ఈ ప్రాంతం పేరు పెట్టాలని వాళ్ళు ఒప్పుకోలేదు. మా గ్రామం మా మా గ్రామంలో ఎన్ని ఇళ్ళు ఒక చోట ఇస్తే మా పాత గ్రామం పేరే పెట్టుకుంటామని ఆ పేర్లు కూడా పెట్టుకున్నారు. అంత మనుషుల్లో అటువంటి సెంటిమెంట్స్ ఉంటాయి. వాటన్నిటిని గౌరవించాలి, గుర్తించాలి. గుర్తించి వాళ్ళ అవన్నీ మర్చిపోయే విధంగా కొత్త సౌకర్యాలు కల్పించాల్సిన బాధ్యత ఉందని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతూ మీ అందరికీ హృదయపూర్వక.